Praise the Lord. సకల ఆశీర్వాదములకు కారకుడును నిత్య జీవమును ఇచ్చు యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము ఫిబ్రవరి 1వ తారీఖు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా Living Prayer Fellowship Ministries International మా యొక్క పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని కృపావాత్సల్యము మీకు నిత్యము తోడయుండి మిమ్ములను సంరక్షించునుగాక. గత మాసమంతయు కూడా కాచి కాపాడి సంరక్షించిన ప్రభువు ఈ దినం మొదలుకొని ఈ మాసమంతయు కూడా క్షేమాభివృద్ధిని మీకు కలిగించునుగాక. ఈ దినము నుండి ఆఖరి దినం వరకు పుట్టినరోజులు గడుపుకుంటున్న బిడ్డలకు సదాకాలం తోడయుండి దేవుని కృప వారిని దీర్ఘాయుష్మంతులుగా ఆశీర్వదించునుగాక. ఈ దినము నుండి ప్రతి బిడ్డ జీవితములో ప్రభువు ఆశీర్వాదమైన కార్యాలు జరిగించునుగాక. రండి, నేడు దేవుని వాక్యాన్ని చదువుకుని ప్రార్థనాపూర్వకముగా వాక్యమును విందాం. కీర్తన గ్రంథము 40వ కీర్తన 15వ చరణం. నన్ను చూచి ఆహా ఆహా అని పలుకువారు తమకు కలుగు అవమానమును చూచి విస్మయముందుదురుగాక. ప్రార్థన. సర్వకృపానిధివైన పరమతండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. గత మాసమంతయు కూడా ఎంతో క్షేమకరముగా మమ్ములను కాచి కాపాడి ఆ మాసమును దాటించినందుకై వందనాలు. ఫిబ్రవరి మాసములో మమ్మల్ని ప్రవేశింపచేశారు. అందును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినం మొదలుకొని మీ సన్నిధి మాతో ఉంచి మీరాకడ పర్యాంతం వరకు నడిపించండి. ఈ దినం వాక్యము ద్వారా మాతో మాట్లాడండి. వాక్యము వింటున్న ప్రతి బిడ్డ వాక్యం విన్నప్పుడు ఆదరణ పొందునట్లుగా, వారి బలహీనతల నుండి విడిపించబడినట్లుగా, సమాధానం హృదయములో పొందునట్లుగా మీ కార్యము జరిగించండి. ప్రార్థన అక్కర కలిగిన ప్రతి బిడ్డకు మీ కృప తోడుగా ఉంచండి. అనాథలైన వారిని, విధవరాండ్రని, వ్యాధిగ్రస్తులను, దురాత్మల చేత పీడించబడుతున్న వారిని జ్ఞాపకం చేసుకొని వారికి విడుదల అనుగ్రహించండి. కుటుంబాలకు క్షేమాన్ని అనుగ్రహించి ప్రతి బిడ్డ జీవితములో రక్షణ ఆనందమును కలిగించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, దేవుని యొక్క లేఖనములో దావీదు భక్తుడు తనను చూచి ఎవరైతే అవమానపరిచారో, ఎవరైతే దావీదు జీవితాన్ని ఎగతాళిగా చేశారో, ఎవరైతే దావీదునకు కీడు కలగ చేయాలని లేక దావీదుని గేలి చేయాలని అవమానపరచాలని ఎవరు ప్రయత్నం చేశారో వారందరూ కూడా సిగ్గుపడుదురుగాక అని దావీదు భక్తుడు మాట్లాడుతున్నాడు. వాళ్ళందరూ కూడా ఒక రోజున దావీదుని దేవుడు హెచ్చించినప్పుడు, దావీదు భక్తుని యొక్క తలను దేవుడు పైకెత్తినప్పుడు, దావీదు భక్తునికి అనుకోకోకుండా దేవుని యొక్క గొప్ప కార్యం తన జీవితములో జరుగుతున్నప్పుడు తనకు శత్రువులుగా ఉన్నవారు చూచి దానిని బట్టి విస్మయముందుదురుగాక అన్నాడు. అంటే విస్మయము అనగా ఆశ్చర్యము పొందుదురుగాక అని. ఎందుకు ఆశ్చర్యం అంటే దావీదుని దేవుడు విడిచిపెట్టాడని, దావీదు జీవితములో ఇంకా తిరిగి దావీదు కోలుకోలేడని, దావీదు కీడునకు అప్పగించబడ్డాడని, ఇలా పలు విధాలుగా దావీదును గూర్చి వారు మాట్లాడుకున్నారు. దావీదుని ఎంతగానో అవమానపరిచారు, ఎంతగానో కీడు చేయ ఉద్దేశించారు. అయితే దావీదు భక్తుడు ఓర్పు కలిగిన వాడై దేవుని యందు విశ్వాసముంచి ఆయన పైన ఆనుకున్నాడు. అద్భుతమైన సహాయం దావీదు జీవితంలో కలిగింది. అందుకనే తన శత్రువులు ఇప్పుడు అది చూసి ఆశ్చర్యానికి గురి అవుతున్నారు. దేవుని పిల్లలుగా ఎప్పుడు కూడా ఒక మాట నేను జ్ఞాపకం చేస్తుంటాను, ఏమి విత్తుతామో ఆ పంటను ఖచ్చితముగా కోస్తాము అని. మనము గర్వాన్ని ఇత్తితే నాశనాన్ని మనము కోస్తాం. మనం ఒకవేళ మోసాన్ని విత్తితే దానికి నష్టాన్ని మనము కోస్తాం. ఈ రోజున అనేక మంది దేవుని భయము లేకుండా, వాక్యానుసారమైన నడవడిక లేకుండా వారిష్టానుసారముగా నడుస్తూ మాకంతా కూడా తెలుసు, దేవుడు మా పక్షమునున్నాడు అన్నట్లుగా ప్రవర్తిస్తుంటారు. కానీ ఒక్క విషయాన్ని గమనించండి, దేవుడు పక్షపాతి కాదు, ఆయన అన్యాయస్తుడు కాడు. ఆయన ప్రతి వ్యక్తి జీవితములో వారి క్రియలను బట్టి ఫలమిచ్చు న్యాయాధిపతి.
మనం ఏమి విత్తుతామో ఆ పంటను ఖచ్చితముగా కోస్తాం. అయితే దావీదు జీవితములో కూడా శత్రువులు ఆ పంటను కోస్తున్నారు. ఒక రోజున మొర్దెకై తనకు నమస్కారము చేయలేదని హామాను ఎంతో కోపోద్రేకుడై తన సంబంధులైన యూదులందరినీ కూడా చంపించాలి అనుకున్నాడు. అంతేకాదు, మొర్దెకై యొక్క ఎదుగుదలను చూసి ఎంతగానో అసూయ పడిపోయి ద్వేషాన్ని పెంచుకున్నాడు. తనకున్న భార్య, స్నేహితులు మొర్దెకై మీద నీ కోపం తీరాలి అంటే ఉరికొయ్యను సిద్ధం చేయించి ఉరి తీయించు అనగానే మొర్దెకై ఒక అల్పుడు మీద నాకంత పగేంటి, లేక అతడి విషయములో నాకేమిటి, రాజు నన్ను హెచ్చించాడు అనుకోకుండా మొర్దెకైని ఉరి తీయించాలని తన ఇంటి దగ్గర ఉరికొయ్య సిద్ధము చేశాడు. అయితే ఎస్తేరు ప్రార్థన, యూదులందరి ప్రార్థన తల్లకిందులుగా కార్యాన్ని మార్చేసింది. ఏ యొక్క మొర్దెకై అయితే అవమానపరిచాడని, మొర్దెకై తనకు విధేయుడిగా లేడని హామాను బాధపడ్డాడో, ఏ మొర్దెకైని ఉరితీయాలి అని పన్నాగాన్ని పన్నాడో, అదే ఉరికొయ్య మీద రాజు చేత హామాను ఉరితీయబడ్డాడు. ఎంత ఆశ్చర్యమైన కార్యమది! శత్రువుగా ఉన్నటువంటి హామాను మొర్దెకైని అణపాలి అనుకున్నాడు. మొర్దెకైనే కాదు, మొర్దెకైని బట్టి తన యొక్క వంశస్థులైన యూదులందరినీ కూడా హతము చేయాలనుకున్నాడు. కానీ చివరికి తన కుటుంబమే నాశనమైపోయింది. సోదరుడా, సోదరి, ఎప్పుడు ఎవరికి నీవు అన్యాయం చేయొద్దు. ఎవరికి నీవు ఎప్పుడు కూడా మోసకారిగా ఉండవద్దు. ఇతరుల నాశనాన్ని కోరుకోవద్దు. దేవుని పిల్లలుగా ఒకవేళ వారు నీకు కీడే చేసినా, వారు నిన్ను గాయపరిచినా, వారు నీకు నష్టాన్ని కలగజేసినా ఓర్చుకో, ప్రభువు పైన ఆనుకో. ఖచ్చితముగా దేవుడు ఒక రోజున ఆ ఫలాన్ని నీకిస్తాడు. ఎవరు నీకు కీడు చేయ తలపెట్టారు, ఎవరు నిన్ను అవమానపరిచారు, ఎవరు నీకు నష్టాన్ని కలగజేశారో వారు సిగ్గుపడతారు. దేవుని మీద ఆనుకున్న ఏ వ్యక్తిని దేవుడు విడిచిపెట్టడు అన్న సత్యాన్ని వారు తెలుసుకుంటారు. ఈ రోజున అనేక మంది బిడ్డలు ప్రభువులో సాగుతున్నాము అన్నట్లుగా ఉన్నారు. కానీ వారి యొక్క ప్రత్యేకమైన జీవితానికి వచ్చే సమయానికి నిలబడలేక త్రొట్టిల్లిపోతూ ఓపిక నశించిన వారై వీరు కూడా లోకములోనికి వెళ్ళిపోతున్నారు. లోక సంబంధుల వలె జగడాలాడడం, కోర్టులకెళ్లడం, కేసులు పెట్టుకోవడం, లేక ఇతరులతో విభేదాలు పెంచుకోవడం, విమర్శించుకోవడం, ఇవన్నీ కూడా నేడు చూస్తున్నాం. దేవుని పిల్లలుగా వాటి వలన నీ పరిశుద్ధత అపవిత్రమవుతుంది. ప్రభువు నీకిచ్చిన రక్షణను పోగొట్టుకుంటావు. దేవునితో సావాసం దూరమవుతుంది. దేవుని బిడ్డలుగా భౌతిక సంబంధమైన విషయాల కొరకై పరసంబంధమైన ఆశీర్వాదాలను పోగొట్టుకోవద్దు. నేడు అనేక మంది లోక సంబంధమైన విషయాలలోనికి తలదూర్చి పరలోకపు ఆశీర్వాదాలకు దూరమవుతున్నారు. నువ్వెప్పుడైతే ప్రభువుని విడిచి లోకములోకి వెళ్ళావో ప్రభువు నిన్ను కూడా విడిచాడు అన్న సంగతి గమనించాలి. దేవుని బిడ్డలుగా ప్రభువు పైన ఆనుకున్నప్పుడు ఎన్నడూ కూడా ప్రభువు వారిని విడిచిపెట్టలేదు. వారి తలను పైకెత్తి ఎక్కడ అవమానం పొందారో, ఎక్కడ వారు పులర కృంగారో ఆ స్థలములోనే వారిని ఘనులుగా చేశాడు. యోసేపు ఐగుప్తు దేశమందు అవమానపరచబడ్డాడు. ఆ ఇంటి ఇల్లాలే అవమానపరచింది. అతడు చెరసాల జీవితాన్ని అనుభవించాడు. ఏ ఐగుప్తు దేశమైతే అవమానకరమయ్యిందో, ఏ అన్నయ్యలైతే అతన్ని ఎగతాళి చేసి అవమానపరిచారో వారి ముందు తనను తలనెత్తి దేవుడు గొప్ప కృపతో నింపాడు. ఈ రోజున ఒకవేళ నీ ఇంటివారే, నీ స్నేహితులే, నీ అన్నదమ్ములే నిన్ను అవమానపరుస్తున్నారా? నీ మాటలను గేలి చేస్తున్నారా? లేక నిన్ను వాళ్ళు సిగ్గుపరచాలి అని ప్రయత్నం చేస్తున్నారా? నీకు కీడు తలపెట్టాలి అని చూస్తున్నారా? నీకు రావలసినటువంటి ఆస్తి పాస్తుల విషయంలో నిన్ను మోసం చేస్తున్నారా? భయపడవద్దు. దేవుని యందు విశ్వాసముంచు. ఆయన నమ్మదగినవాడు, ఆయన నమ్మదగిన దేవుడు. ఎన్నడూ కూడా మన చెయ్యని ఆయన విడిచిపెట్టేవాడు కాడు. ప్రియులారా, భౌతిక సంబంధమైనటువంటి కార్యాలను దేవుడు తప్పనిసరిగా నీకు ఆశీర్వాదకరముగా మారుస్తాడు. పరలోకపు ఈవులతో నింపి హృదయ సంతోషాన్ని కలగజేస్తాడు. అట్టి దేవుని కృప ఈ ఫిబ్రవరి మొదటి దినము నుండి నీ జీవితములో ప్రభువు జరిగించునుగాక. ఆమేన్. ప్రార్థన.
పరమ తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ మహాకృపా బాహుళ్యమును బట్టి ఈ దినమున లేఖనముల ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. విన్న వాక్యాన్ని బట్టి బిడ్డలను ఆదరించండి, బలపరచండి, ధైర్యపరచండి, కుటుంబాలకు క్షేమాభివృద్ధిని కలిగించి నీ కృపలో వర్ధిల్ల చేయండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సదాకాలం మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.